ఇవాళ తెలంగాణను భౌగోళికంగా చూస్తే ఇట్లా ఒక గుడిసెలాగా తెలంగాణ ఉంటుంది. ఒక గుడిసె షేప్ లో తెలంగాణ ఉంటుంది. ఈ గుడిసెకు ఒక వైపు నుంచి ఒరుసు నుంచి కింది నుంచి కృష్ణ పోతుంది, ఇంకో వైపు నుంచి గోదావరి పోతుంది. కృష్ణా నది నూట పది నూట ఇరవై మీటర్ల మీద, సముద్రానికి నూట పది నూట ఇరవై మీటర్ల మీదకి వెళ్ళి కృష్ణానది పారకం ఉంటుంది మన తెలంగాణ మొత్తంగా చూస్తే. గోదావరి ఎనభై తొంభై నూరు మీటర్ల మీద గోదావరి. అంటే ఇట్లా గుడిసెలాగా తెలంగాణ ఉంటే ఒక వరుసకెళ్ళి కృష్ణ, ఇంకో వరుసకెళ్ళి గోదావరి రెండు పోతాయి. అయితే ఇక్కడ హైదరాబాద్ ఇప్పుడు ఎక్కడైతే మనం కూర్చొని ఉన్నామో ఇది ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటది. అంటే ఎనభై మీటర్ల కాడ మేడిగడ్డ ఉంటే హైదరాబాద్ ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటే మరి నీళ్లు ఎట్లా తేవాలి? హైదరాబాద్కైనా మార్గ మధ్యంలో ఉండే వివిధ జిల్లాలకైనా ఏ ప్రాంతానికైనా నీళ్ళు ఎట్లా తేవాలి? ఎట్లా తేవాలంటే ఒకటే మార్గం. ఒక రైతు ఇవాళ తెలంగాణ రాకముందు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు తన పొలంలోకి నీళ్లు తెచ్చుకోవాలి అంటే, ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఎన్నడూ పెద్దగా ఈ విషయంలో ఈ రంగంలో సాగునీటి రంగంలో పెద్దగా పని చేయలేదు. ఎప్పుడో కాకతీయులు కట్టిన చెరువులు, ఆసఫ్జాహీలు ఆనాడు వాళ్ళు కట్టిన కొన్ని చెరువులు తప్ప, మరి నిజాం సాగర్ లాంటి ప్రాజెక్టులు తప్ప ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్దగా మనకు మైనర్లో కానీ మేజర్లో జాహీలు ఆనాడు వాళ్ళు కట్టిన కొన్ని చెరువులు తప్ప, మరి నిజాం సాగర్ లాంటి ప్రాజెక్టులు తప్ప ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్దగా మనకు మైనర్లో కానీ మేజర్లో కానీ పని జరగలేదు. అందుకే రైతులు ఏం చేసినారు? బోర్ల మీద బోర్లేసి, ఒకటే ఒక మూషంపల్లి అనే ఊరిలో ఒక రైతు రామరెడ్డి గారు యాభై ఏడు బోర్లు వేసిన పరిస్థితి. బోర్లు ఎందుకు వేస్తారు? కింద ఉన్న భూగర్భంలో ఉన్న నీళ్లను పైకి లాగడానికి, నీళ్లు లాగి తమ పంట పంటను సాగు చేసుకోవడానికి. ఎట్లయితే ఒక రైతు బోరేసి కిందికి వెళ్ళి నీళ్లు పైకి లాగుతాడో, వంద మీటర్లు లేదా వంద ఫీట్లు, రెండు వందల ఫీట్లు, ఎనిమిది వందల ఫీట్లు పైకి గుంజుతారో, అట్లాగే కేసీఆర్ గారు కూడా ఎనభై మీటర్ల మీద ఉన్న గోదావరి నదిని ఎక్కడైతే కాళేశ్వరం దగ్గర నీళ్ళు ఎక్కడైతే ఉన్నాయో వాటిని ఒడిసి పట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒకటి కాదు రెండు కాదు మూడు టీ కాదు రెండు కాదు మూడు టీఎంసీల నీళ్లు. మూడు టీఎంసీలు అంటే మీ అందరికీ అందాజ కోసం చెప్తున్నా. మీరందరూ ట్యాంక్ బండ్ చూసే ఉంటారు, హుసేన్ సాగర్ చూసే ఉంటారు. హుసేన్ సాగర్ కెపాసిటీ ఒక టీఎంసీ. అంటే రోజుకు మూడు హుసేన్ సాగర్ల నీళ్లను మేడిగడ్డ కాడ పట్టుకొని హైదరాబాద్ దాకా తీసుకొచ్చే బృహత్తరమైన ప్రాజెక్టే కాళేశ్వరము. ఆ మార్గ మధ్యంలో తమ్ముడు చెప్పినట్టు పదిహేను గొలుసు కట్టు రిజర్వాయర్లు, ఒకటి కాదు రెండు కాదు పదిహేను గొలుసు కట్టు రిజర్వాయర్లు. అందులో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్తూ వస్తే పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, అట్లాగే వందల కిలోమీటర్ల సొరంగ మార్గాలు, వేల కిలోమీటర్ల ప్రవాహ కాలువలు, వాటి సమాహారమే కాళేశ్వరం. మూడు బ్యారేజీలు మాత్రమే కాదు, ఇవన్నిటి సమాహారం కాళేశ్వరం. అంటే ఎక్కడ ఎనభై మీటర్ల కాడ నీళ్లను ఎత్తి మూడు హుసేన్ సాగర్లు ఒక్క రోజుకు మూడు టీఎంసీ నీళ్లు, మూడు హుసేన్ సాగర్లలో పట్టే నీళ్లు ఒక రోజుకు ఎత్తి వాటిని దశల వారీగా తీసుకుంటూ వచ్చి ఎనభై మీటర్ల నుంచి తీసుకొచ్చి మేడిగడ్డ నుంచి అన్నారం, అన్నారం నుంచి సుందిల్ల, సుందిల్ల నుంచి మన ఎల్లంపల్లి, ఎల్లంపల్లి నుంచి మరి మిడ్మానేరు, మిడ్మానేరు నుంచి ఒక దిక్కు ఒక పాయ మల్కపేట రిజర్వాయర్ అని ఉంటుంది మా వేములవాడ నియోజకవర్గానికి, ఇంకొక పాయ మనకిటు అన్నపూర్ణ, అన్నపూర్ణ తర్వాత రంగనాయక సాగరు, రంగనాయక సాగర్ తర్వాత మల్లన్న సాగరు, మల్లన్న సాగర్ తర్వాత కొండపోచమ్మ సాగర్. ఇక్కడ ఒక ముఖ్యమైన పాయింట్, కొండపోచమ్మ సాగర్ ఉన్నది ఆరు వందల పద్దెనిమిది మీటర్ల మీద, హైదరాబాద్ ఉన్నది ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద. అంటే హైదరాబాద్ నెత్తి మీద ఒక కుండ పెట్టినట్టే. ఇంకా ఈరోజు హైదరాబాద్ జనాభా కోటి అయితే భవిష్యత్తులో మూడు కోట్లకు పెరిగినా ఇంకెంత పెద్ద నగరమైనా ఎన్నటికీ హైదరాబాద్లో మంచినీళ్లకు గోస లేకుండా చేసే ఒక వరప్రదాయిని, ఒక కామధేనువు, ఒక కల్పతరువు ఈ ప్రాజెక్టు కాళేశ్వరం.